వర్గాలను పిలిచి వారికి ఆ సేవలు చూస్తూ ఉంటే ద్వారానే తాండూరు పట్టణ ప్రజలకు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఎంబడే ఇస్తానని కూడా చెప్పి, నేను కూడా ఈ వారం 10 రోజులలోనే మీరు ఆ పేర్లు ఇస్తే నేను ఇమ్మీడియట్ ఇప్పుడున్నటువంటి దాంట్లో అలాట్ చేయించి నేమ్స్ వాళ్ళ.
చాలా శుభదినం. ఎందుకంటే ఎన్నడూ ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఈరోజు వార్ వన్ సైడ్ అయ్యింది. ఎందుకంటే అన్నగారి ఆధ్వర్యంలో ఏ ఒక్కరిని తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపల్ మీద ఎగరేయడం జరిగింది. అలాంటి ఘనత మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి దక్కింది. దానికి సహకరించినటువంటి ముజీబ్ ఖాన్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా. ఎందుకంటే 36 వార్డులలో ఎక్కడ మైనార్టీస్ ఉన్నా అక్కడ మీరు మాకందరికీ చాలా సహకరించారు. అది ప్రత్యేకంగా 36 వార్డుల తరపున నేను ధన్యవాదాలు తెలుపుతున్నానన్నా. ఇలాగే ముందు ముందు కూడా దానిలో మేము కూడా పాల్గొనడం జరిగింది. అలాగే అన్నగారికి కూడా భగవంతుడు ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటున్నానన్నా. మీ సేవలు కూడా మా మున్సిపల్కి ఎంతో అవసరమన్నా. మీరు కూడా మాకు వెన్నంటూ ఉండి ప్రోత్సహించి ప్రజల లోపలికి మమ్మల్ని తీసుకెళ్ళాలి. అలాగే అన్నగారికి కూడా, మనోహర్ రెడ్డి అన్నగారికి కూడా ఒకటే విన్నపం. ఎందుకంటే
मूवमेंट में हम देखे, क्योंकि खुद एमएलए इलेक्शन के टाइम पे जितनी मेहनत करे, उससे ज्यादा जो है चेयरमैन के वास्ते मेहनत करे, डोर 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 जाके बात करे, हर घर पे जाके एमएलए साहब ये बोले, भैया मेरे वास्ते तुम वोट दे रहे समझ के वोट दियो, मेरे वास्ते वोट दे रहे समझ के वोट दियो, मैं तेरा हूँ समझ के वोट दियो। कोई एमएलए ऐसा नहीं बोलता। उनकी ख्वाहिश ये है क्योंकि चेयरमैन उनका रहता आ गया तो हम दोनों मिलकर तांडूर को डेवलपमेंट कर सकते, बल्कि इनका एक विजन था, एक ख्वाहिश थी, उनकी नीयत ये ऊपर वाला जानता था, इसलिए जो भारी मेजॉरिटी में जो है उनको ऊपर वाला कामयाबी दिया। जब बस यही जो है अपोजिशन वालों की नीयत क्या थी आप लोगों को मालूम है, उनके पूरे पूरे प्लाना चौपट हो गए। और सब में खुशनसीबी की बात है हमारे एमएलए साहब के लिए, क्योंकि उनकी पार्टी के अंदर सीनियर जैसे रऊफ भाई जैसे, हम अफू भाई जैसे, तकरीबन लोग जो सीनियर रहने की वजह से, दारा सिंह साहब जैसे जो है सीनियर है, इसकी वजह से जो है उनको बेहतरीन एडवाइस मिला, कब क्या करना, कौन से मोमेंट में किससे बात करना। बेहतरीन शतरंज की चाल चले रऊफ भाई, चारों खाने सामने वाले चित हो गए माशाल्लाह। तो इस तरीके से जो है आप लोगों से भी जो है एक रिक्वेस्ट है, क्योंकि अब पार्टी को जो है, जो कैंडिडेट को हम जिताए, उनको भी हमारा सपोर्ट करना काम है। क्या करना है भाई, जो भी हमारा प्रॉब्लम है, रोडों का प्रॉब्लम हो या ड्रेनेज।
మమ్మల్ని అందరినీ ఒక వేదిక మీదకి ఆహ్వానించి ఒక కొత్త ఒరవడిక జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన తాండూర్ బల్దియా కొత్తగా ఎన్నికైనటువంటి చైర్పర్సన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, మున్సిపల్ కౌన్సిలర్లను అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వారిని సన్మానించాలా. సన్మానంతో పాటు బాధ్యతలను కూడా గుర్తు చేసి రేపు తాండూరుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మంచి సూచనలు ఇచ్చినటువంటి మన ట్రస్ట్ అధ్యక్షుడు ముజీబ్ ఖాన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి